హలో ఫ్రెండ్స్, నేను Sailaja patibandla. ఫ్రెండ్స్, ఇవి చూడండి ఎంత అందంగా ఉన్నాయో మొత్తం బొమ్మలు. ఇది నవ్యాకృతి అని Arts & Crafts Emporium అనమాట. మనకి గుణదల ఈఎస్ఐ హాస్పిటల్ రోడ్డు చివర ఆ చివరిలో ఉంటుంది గుణదల్లో. చాలా బాగుంటుంది, సెకండ్ ఫ్లోర్లో ఉంటుంది. చాలామంది తెలియదు అనమాట ఇక్కడ ఉన్నట్టుగా. ఇది అది జూట్ బ్యాగ్లు అన్నీ మొత్తం సమస్తం దేవుడి సామాన్లు ఏంటి మొత్తం ఉంటాయి అన్నమాట అక్కడ. చాలా బాగుంటాయి అసలు మొత్తం. మీరు ఒకసారి వెళ్ళి చూడండి, వదిలిపెట్టలేరు. ఆర్టికల్ గిఫ్ట్స్ కానీ దేవుడి కానీ చూడండి, దేవుడి సామాన్ మొత్తం ఉంటాయి. ప్లేట్స్, అవ్వలు, దీపపు కుందులు, మొత్తం సమస్తం ఆర్ట్స్ అండ్ ఆవు దూడలు, దేవుడి అగరొత్తులు మొత్తం. ఇది ఉంది అది లేదనుకున్నది, ఉయ్యాల బల్లలు చాలా బాగున్నాయి అన్నీ మాత్రం. అసలు మనం చాలాసేపు అవన్నీ చూస్తూ ఉండాలనిపిస్తుంది అనమాట. దేవుడి మందిరం ఇది అది లేకుండా మొత్తం సమస్తం ఉన్నాయి అక్కడ. మనకి విడివిడిగా మనం వెతికితే కనిపించవు అక్కడ. మనకి ఏం కావాలన్నా కూడా చక్కగా ఎదురుగా అన్నీ ఉంటాయి. ఒకసారి చూసారంటే వదిలిపెట్టనమాట. గిఫ్ట్ ఆర్టికల్స్ అయితే చాలా బాగున్నాయి. ఈ స్టోన్స్, బొమ్మలు, డిజైన్స్, ఫోటో ఫ్రేమ్స్, ఏదైనా మ్యారేజ్ గిఫ్ట్లు ఏంటి, మామూలుగా ఏ ఏ ఫంక్షన్స్కైనా సరే గిఫ్ట్లు ఇక్కడ చాలా బాగున్నాయి. దేవుడి మందిరాలు చూడండి చాలా బాగున్నాయి, అన్ని సైజుల్లో ఉన్నాయి. బుద్ధుడి బొమ్మలు, దేవుడి మందిరాలు చాలా బాగున్నాయి అసలు. శ్రీకృష్ణుడు సజీవంగా ఉన్నట్టు మనకు అనిపిస్తూ ఉంటే, అవి చూస్తూ ఉంటే అట్లా ఒరిజినల్గా చాలా బాగున్నాయి. చూడండి దేవుడి చక్క సింహాసనం, దేవుడి మందిరాలు, చిన్న ఉయ్యాల బల్లలు, అన్నీ అన్ని రకాలు. అది మన కొండపల్లి బొమ్మల్లాగా స్టోన్స్తో తయారైనవి బుద్ధుడి అన్నీ చాలా బాగున్నాయి అవి. ఒకసారి విజిట్ చేయండి, చాలా బాగున్నాయి మొత్తం. మనకి ఎప్పుడో కానీ ఎక్కడో కానీ ఎగ్జిబిషన్లో కనిపిస్తాయి. ఇక్కడైతే అన్నీ ఒకచోటే ఉంటాయి అన్నమాట. బుద్ధుడి బొమ్మ చూడండి ఎంత బాగుందో. మార్బుల్ స్టోన్స్ వాటితో చేశారు చాలా బొమ్మలు, చెక్కతో చేశారు. చూడండి ఎంత బాగున్నాయి అసలు. ప్రతిదీ కొనుక్కోవాలనిపిస్తుంది మనకి, చాలా బాగుంది. ఓకే ఫ్రెండ్స్, ఇది కానీ మీకు నచ్చినట్లయితే please subscribe, like and share. గుణదల్లో ఉంది ఫ్రెండ్స్, గుణదల ఈఎస్ఐ రోడ్డు.